జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమం ఏపీ మోడల్ స్కూల్ క్రోసూరు. క్రోసూరు ఎంఈఓ రెండు ఎం గణేష్, ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ Mary Srujan, డిఆర్పీలు, ICDS supervisor బాల త్రిపుర సుందరి, హుస్సేన్ పిచ్చయ్య మరియు సత్తార్ సిఆర్పి, అంగన్వాడీ కార్యకర్తలకు నలభై మందికి ఈ శిక్షణా కార్యక్రమం ఇస్తున్నారని మీడియా ద్వారా వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లక్ష్యాలు సాధించడం కోసం ఆరు రోజులు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఆన్లైన్ లో పద్నాలుగు రోజులు, ఆఫ్లైన్ ఆరు రోజులు, సెకండ్ స్పెల్ లో పద్నాలుగు రోజులు, ఆఫ్లైన్ ఆరు రోజులు, ఆఫ్లైన్ లో ఆరు రోజులు, ఆఫ్లైన్ లో మొత్తం నలభై రోజులు, ఈ విధంగా మూడు సంవత్సరములు ఇవ్వబడుతుందని తెలిపారు.
ఇక్కడ మనకి ఇచ్చినటువంటి డొమైన్స్, ఈ రోజు మనం డొమైన్స్ చెప్పుకుంటున్నాము. దీనిలో భాగంగా మనకి ఐదు రకాల డొమైన్స్ ఉన్నాయి. డొమైన్స్ అంటే కూడా దీన్ని అభివృద్ధులు అంటాము. ఈ అభివృద్ధుల్లో మనకి ముఖ్యంగా ఐదు అభివృద్ధులు ఉన్నాయి. మొదటిది శారీరక అభివృద్ధి, రెండోది భాషా అభివృద్ధి, మూడోది బుద్ధి వికాసం మేధో అభివృద్ధి అంటాం, నాలుగోది సామాజిక భావోద్వేగం, ఐదోది వచ్చేసరికి సృజనాత్మకత. ఈ అభివృద్ధులన్నీ కూడా చిన్నపిల్లల్లో జరిగితే, సరి అయిన క్రమంలో జరిగితే పిల్లవాడు మంచి ఉన్నత స్థాయికి వెళ్తాడు. కాబట్టి అది కూడా మన ప్రైమరీ, ప్రీ ప్రైమరీ అంగన్వాడీ స్కూల్స్లో సున్నా నుంచి మూడు సంవత్సరాలు, మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల్లో మనం ఎక్కువగా శారీరక అభివృద్ధి పైన కృత్యాలు చేయించడం వల్ల వీళ్ళకి స్థూల కండరాల అభివృద్ధి, సూక్ష్మ కండరాల అభివృద్ధి అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ స్థూల కండరాల అభివృద్ధి చేయాలి అంటే ముఖ్యంగా వీళ్ళల్లో గెంతించటం, అట్లాగే దూకించటం, చిన్న తో తాడు మీద ఆడించటం, స్కిప్పింగ్ లాంటివి ఆడించటం, ఇలాంటివన్నీ చేయొచ్చు. అలాగే స్థూల కండరాలకు వచ్చేసరికి పిల్లలతో పూసలు గుచ్చించటం, అట్లాగే బిల్డింగ్ బ్లాక్స్ పెట్టించటం, మట్టితో చిన్న చిన్న ముద్దలు చేయించటం, ఇలాంటివన్నీ కూడా చేయించవచ్చు. సూక్ష్మ స్థూల కండరాలు ఈ రెండింటి ద్వారా పిల్లల్లో ఫింగర్స్ అనేటటువంటి వేళ్ళు అనేటటువంటివి వేళ్ళతో చేసేటటువంటి పనులన్నీ చేయగలుగుతారు. అట్లాగే సంభాషణ, సంభాషణ అంటే ఏంటి? చిన్న చిన్న పదాల ద్వారా పిల్లల్లో మాటల ద్వారా అనుకరణ ద్వారా నేర్పించవచ్చు. ఫ్లాష్ కార్డ్స్ ద్వారా కానీ లేదా కథల్లో ఉన్నటువంటి బొమ్మల ద్వారా కానీ మనం వాళ్ళకి అక్షరాల్ని గుర్తుపట్టడం, చిన్న చిన్న పదాల్ని చెప్పించడం, కథ ద్వారా చెప్పించడం, ఇలాంటివన్నీ చేయొచ్చు. అట్లాగే అక్షరాలు గుర్తించడం, చిత్రాల పైన చర్చ. నీకు ఈ పుస్ నీకు ఒక ఏనుగు బొమ్మను చూపించి నీకు ఈ బొమ్మ తెలుసా, మీ ఇంటి దగ్గర చూసావా, లేకపోతే ఒక కుక్క పిల్లని బొమ్మను చూపించి మీరు ఎక్కడైనా చూసారా అనేటటువంటి ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నల ద్వారా ఆ పిల్లల్లో ఆ యొక్క అక్షరాల్ని గుర్తించేటటువంటి చేయడం, అలాగే మాటల్ని నేర్పించడం అట్లాంటివి చేయొచ్చు. అలాగే జ్ఞానేంద్రియాలు, బుద్ధి వికాసం అనేటటువంటిది జ్ఞానేంద్రియాల కృత్యాలు చేయించడం, అంటే ఆటలు ఆడించడం, పాటలు పాడించడం, చిన్న చిన్న అభినయ గీతాలు చేయించడం ద్వారా, అట్లాగే జతపరచడం, ఏమైనా కూరగాయలు ఇచ్చి వాటిలో నుంచి కాకరకాయలు, టమాటాలు ఇలాంటివి వేరు చేయమని ఇంట్లో మన అమ్మా నాన్న చెప్పినట్లుగా ఇక్కడ మనం ఏమైనా ఇచ్చి వేరు చేయి వేరుపరచటం, రాళ్లను కలర్స్ తో బిల్డింగ్ బ్లాక్స్ ని వేరుపరచడం, అలాగే పెద్ద రాళ్ళు చిన్న రాళ్ళు వేరు చేయమనడం, ఇట్లాంటివి చిన్న చిన్నవి వర్గీకరణలు కానీ, లేదా బాలు బ్యాటు జతపరచమనడం, అట్లాగే టేబుల్ చైరు జతపరచమనడం, ఇట్లాంటి జతపరచడాలు కానీ ఇవన్నీ కూడా బుద్ధి వికాసంలో భాగంగా నేర్పిస్తాము. అలాగే సామాజిక భావోద్వేగము అంటే చిన్నపిల్లల్లో చిన్నప్పుడే ఏదైనా కావాలంటే మారాం చేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళలో భావోద్వేగాన్ని. అంటే అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలా త్రిపుర సుందరి. క్రోసూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో గ్రేడ్ వన్ సూపర్వైజర్గా పెద్దపాలెం సెక్టార్కి వర్క్ చేస్తున్నాను. గత సంవత్సరం నవంబర్లో మాకు ఒంగోలులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది జ్ఞానజ్యోతి వన్ ట్వంటీ డేస్ మీద. దీనిలో భాగంగా ఆరు రోజులు అక్కడ మేము శిక్షణ తీసుకోవడం జరిగింది. రీసెంట్గా మరలాను మాకు నరసరావుపేట జెడ్పిహెచ్ఎస్ శంకర భారతీపురంలో కూడా ఒక మూడు రోజులు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మాకు ఒక క్లాస్ రూమ్కి నలభై మంది కింద ఒక వెన్యూని ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము ఏపీ మోడల్ హై స్కూల్ క్రోసూరు మండలంలో వెన్యూని తీసుకొని ఇక్కడ నలభై మంది మా యొక్క అంగన్వాడీ టీచర్స్కి మేము శిక్షణ ఇవ్వడం అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజుకి నాలుగో రోజు కార్యక్రమము. అలాగే ఈ గత మూడు రోజులు పోషణాభి పడాయిబి పైన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగు రోజులు జ్ఞానజ్యోతి కార్యక్రమంలో భాగంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో ఎఫ్ఎల్ఎన్ ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీ, పిల్లల్లో ఎక్కువగా న్యూమరసీ లిటరసీ అనేటటువంటిది తక్కువగా ఉన్నది కాబట్టి దాని మీద ఎక్కువ కేర్ తీసుకొని పిల్లల్లో అభివృద్ధి చేయడానికి, విద్యాబుద్ధులు నేర్పించడానికి, అలాగే మాకు డొమైన్స్ అనేటటువంటివి ఉన్నాయి, ఫైవ్ డొమైన్స్. అంటే మా శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, సాంఘిక సామాజిక భావోద్వేగ అభివృద్ధి, ఇలాంటి ఈ అభివృద్ధులన్నిటిలో కూడా వీళ్ళకి శిక్షణనిచ్చి తద్వారా ఈ యొక్క అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకి సరి అయినటువంటి పద్ధతిలో విద్యని నేర్పించే విధంగా మేము కృషి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మా దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం నలభై మంది క్లాస్ రూమ్లో ఉన్నటువంటి వాళ్ళ చేత యాక్టివిటీస్ చేయించడం, ఎనర్జైజర్స్ కింద చిన్న చిన్న సాంగ్స్ నేర్పించడం, అలాగే స్కూల్ పిల్లలకి ప్రీ స్కూల్ కార్నర్ ఏర్పాటు చేసుకోవడానికి ఏ విధమైన ప్రీ స్కూల్ మెటీరియల్ ఉంటే పిల్లల్లో ఒక మంచి ఆసక్తి అనేటటువంటిది ఆ స్కూల్ ప్రాంగణంలో కనపరిచి పిల్లలు దానిలో అట్రాక్ట్ అయ్యి రావడానికి, తర్వాత పిల్లలతో సంభాషించే విధానం గురించి, తల్లిదండ్రుల్ని మనం హౌస్ విజిట్స్ ద్వారా ఏ విధంగా మోటివేట్ చేసి అంగన్వాడీ సెంటర్స్ని ఇంప్రూవ్ చేసి, అంటే పిల్లల స్ట్రెంగ్త్ని పెంచి ఆ అంగన్వాడీ సెంటర్ని కూడా బలోపేతం చేసే విధంగా మేము తయారు చేస్తున్నాం మా టీచర్స్ని. అందరూ కూడా ఈ విధంగా శిక్షణ పొంది వాళ్ళ యొక్క సెంటర్స్ని మంచిగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ, నా పేరు బాలా త్రిపుర సుందరి. Thank you అండి.
నమస్కారం అండి. నా పేరు పోలూరు పిచ్చయ్య. నేను ఎంపీపీఎస్ ఎస్సీ పేస్పాడు క్రోసూరు మండలంలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ఆరు రోజుల ఆఫ్లైన్ శిక్షణ కార్యక్రమానికి డిఆర్పిగా యాక్ట్ చేస్తూ ఉన్నాను. అసలు ఈ శిక్షణా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగా మన పాఠశాలల యొక్క స్వరూపాన్ని మార్చడం జరిగింది. అంటే అంగన్వాడీలో ఉన్నటువంటి విద్యార్థుల్ని ప్రైమరీ తరగతులకు అనుసంధానం చేసి శాటిలైట్ స్కూల్స్ లాగా, ఫౌండేషన్ స్కూల్స్ లాగా, మోడల్ స్కూల్స్ లాగా కొత్తగా రూపాంతరం చేసి విద్య యొక్క స్వరూపాన్ని మార్చడానికి మన ప్రభుత్వం వారు ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే అంగన్వాడీ టీచర్లకి, అదేవిధంగా ప్రైమరీ స్కూల్ టీచర్లకి, మూడు నాలుగు బోధించేటటువంటి టీచర్లకి, వీళ్ళందరికీ కూడా ఎఫ్ఎల్ఎన్ వన్ ట్వంటీ డేస్ అని అంగన్వాడీ టీచర్లకి, ఎఫ్ఎల్ఎన్ సిక్స్టీ డేస్ ట్రైనింగ్ అని చెప్పేసి ఫస్ట్ సెకండ్ క్లాస్ బోధించే టీచర్లకి, TERL teaching at right level ఈ ప్రోగ్రామ్ని మూడు నాలుగు ఐదు తరగతులకి ప్రత్యేకంగా టైమింగ్స్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ ద్వారా గతంలో జరిగినటువంటి ఏవైనా పొరపాట్లని సరిచేసుకోవడానికి ఇక్కడ అందరికీ కూడా టీచర్లకు అవకాశం కలిగింది. టీచింగ్ ఎట్ రైట్ లెవెల్ అంటే విద్యార్థి యొక్క స్థాయికి అనుగుణంగా విద్యార్థి దగ్గరికి వెళ్ళి ఆ స్థాయికి అనుగుణంగా తను ఎక్కడైతే ఆగిపోయాడో ఆ ఆగిపోయిన ప్లేస్ నుంచి తనకి ఏం కావాలో అది సప్లిమెంట్ అందిస్తా తన యొక్క అభివృద్ధికి పురోగతికి దోహదపడేలాగా టీచర్లు వాళ్ళ యొక్క బోధనా స్టైల్ స్థాయి స్టైల్ని మార్చుకొని నూతన పందాలో బోధించడానికి ఈ యొక్క ట్రైనింగ్ కార్యక్రమాలు దోహదపడతా ఉన్నాయి. మరి ఈరోజు నేను డిఆర్పిగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క శిక్షణా కార్యక్రమం నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమం. ఈ నూట ఇరవై రోజుల్లో ప్రతి సంవత్సరం నలభై రోజులు కేటాయించబడుతుంది. ఈ నలభై రోజుల్లో కూడా పన్నెండు రోజులు ఆన్ ఆఫ్లైన్లో అంటే వర్చువల్గా క్లాస్ రూమ్లో ఉండి శిక్షణ తీసుకుంటారు. మిగిలినటువంటి ఇరవై ఎనిమిది రోజులు ఆన్లైన్లో వివిధ యాప్స్ ద్వారా కోర్సును పూర్తి చేసి సర్టిఫికేట్ పొంది ఆ తర్వాతే ప్రైమరీ స్కూల్స్లో లేదా శాటిలైట్ స్కూల్స్, ఫౌండేషన్ స్కూల్స్లో వీళ్ళు బోధన కొనసాగిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు నాగరత్నం అండి. క్రోసూరు ప్రాజెక్టు అచ్చంపేట సెక్టారు కస్తల్ రెండో సెంటర్ నందు అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నానండి. ఇప్పుడు మాకు జ్ఞానజ్యోతి అనే ప్రోగ్రాము నూట ఇరవై రోజుల ప్రోగ్రాం అండి. ఇది మేము నాలుగో రోజు శిక్షణ కార్యక్రమంలో ఉన్నామండి. ఈ శిక్షణ ద్వారా మేము గతంలో మాకు తెలిసినప్పటికీ ఈ శిక్షణ ద్వారా కొత్త విషయాలు చాలా వరకు మేము నేర్చుకున్నాము. మాకు ప్రతి ఒక్క విషయాన్ని చాలా కులంకషంగా వచ్చిన మాస్టర్లు అందరూ కూడా చాలా మంచిగా చెప్తున్నారు. పిల్లల్ని ఏ విధంగా మేము మోటివేషన్ చేయాలి, ఆ మోటివేషన్ చేయాలంటే తల్లిదండ్రులతో ఎలా సంభాషణ చేయాలి, ఈ పిల్లలకి అంగన్వాడీ ద్వారా వచ్చినప్పటికీ వాళ్ళకి శారీరక అభివృద్ధి ఎలా జరుగుతుంది, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు ఏంటి అనే విషయాలు చాలా వరకు నేర్చారని నేర్చుకున్నామండి. అయినప్పటికీ మాస్టర్ల ద్వారా మాకు చాలా తెలియని విషయాలు నేర్చుకోవడానికి మరి అవకాశాన్ని ఇచ్చారు. అందుని బట్టి మరి మాకు చెప్పిన ప్రతి ఒక్క మాస్టర్కి కానివ్వండి, మరి ఫెసిలిటర్గా వచ్చిన ప్రతి సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జ్ఞానజ్యోతి ప్రోగ్రాం ద్వారా మేము చాలా కొత్త విషయాలు నే నేర్చుకుంటున్నాము. ఇంకా నేర్చుకోవాలి. నేర్చుకున్న వాటిని విలేజ్ లెవెల్లో కూడా మేము మా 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 తరపున మేము వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పి ఇంకా బాల్యారంభ దశకి పునాదిగా ప్రీ స్కూల్ ఇంకా బాగా జరుపుతామనే నమ్మకం మాకైతే చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె రమాదేవి. నేను పెదపాలెం నాలుగో సెంటర్ అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. మాది క్రోసూరు ప్రాజెక్టు. మాకు జ్ఞానజ్యోతి ప్రోగ్రాం అనే శిక్షణా కార్యక్రమం ఏపీ మోడల్ స్కూల్ క్రోసూరు మండలంలో జరుగుతున్నది. ఇది ఆరు రోజుల శిక్షణా కార్యక్రమము. ఇందులో మాకు ఈసీసీఈ డే గురించి, అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ గురించి, అంటే పూర్వ ప్రాథమిక విద్య గురించి నేర్పిస్తున్నారు. అయితే ఇందులో పిల్లల యొక్క అభివృద్ధుల గురించి, పిల్లల యొక్క వాళ్ళ యొక్క మేధో అభివృద్ధి గురించి, శారీరక అభివృద్ధి గురించి, అలాగే భాషాభివృద్ధి గురించి, సామాజిక భావోద్వేగ అభివృద్ధుల గురించి వివరంగా తెలియజేస్తున్నారు. అట్లానే మాకున్నటువంటి పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను ఏ విధంగా మనము పిల్లల్లో ఉన్నటువంటి దానిని మనం వెలికి తీయాలి అని చెప్పి ఆ కార్యక్రమం కింద మా చేత చాలా వరకు చార్ట్ వర్క్ చేయించారు. అట్లానే ప్రతిరోజు మా చేత ఒక ఎక్సర్సైజ్, అభినయ గేయాలు, మరి పిల్లలకి రెండు మూడు లైన్లో ఉండేటటువంటి పిల్లలకి సరళమైన పదాలలో అర్థమయ్యే విధంగా రెండు మూడు పదాలతో ఉన్నటువంటి అభినయ గేయాలు నేర్పించారు. అభినయంతో పాటు గేయం చేయించటం పిల్లలతో, అలా చేయటం వల్ల పిల్లలకు ఉన్నటువంటి స్థూల కండరాలు, సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుందని. అట్లానే అసలు ఈ జ్ఞానజ్యోతి ప్రోగ్రాం అనేది ఎఫ్ఎల్ఎన్ అనే ప్రోగ్రాం కింద జరుగుతుంది. ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లెర్నింగ్ అండ్ న్యూమరసీ, అంటే లిటరసీ అండ్ న్యూమరసీ కింద జరుగుతుంది. కాబట్టి పిల్లలకి ఉన్నటువంటి ఆ వాళ్ళ యొక్క మేధాభివృద్ధిని మనం ఏ విధంగా వాళ్ళని అభివృద్ధి చేయాలి అనేటువంటి కృత్యాల ద్వారా, పాటల ద్వారా, ఆటల ద్వారా చేయటం జరుగుతుంది. ఇది మాకు ఈ రోజు నాలుగో రోజు ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో పిల్లలు సమాజం నుంచి ఏ విధంగా వారి యొక్క అభివృద్ధులను నేర్చుకుంటారని చెప్పేసి సార్ వాళ్ళు మాకు తెలియచేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమం మాకెంతో ఉపయోగకరంగా ఉంది. మాకు అంతకు ముందు నుంచి మేము అంగన్వాడీ కార్యకర్తలుగా చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఏ ఇంకా మాకు తెలియని విషయాలు చాలా వరకు మేము ఇక శిక్షణా కార్యక్రమంలో తెలుసుకున్నాము. కాబట్టి మరి మాకు ఇంతగా నేర్పిస్తున్నటువంటి మరి మా ఆర్పీలు మరి షేక్ హుసేన్ మాస్టర్ గారు కానీ, పిచ్చయ్య మాస్టర్ కానీ, సత్తార్ సార్ కానీ, అలాగే మా మేడం బాలా త్రిపుర సుందర గారు కానీ మాకు ఎంతగానో హెల్ప్ చేస్తా ఉన్నారు. అలాగే ఎంఈఓ సార్ గారు, ఇంకా వచ్చేటువంటి అనదర్ స్టాఫ్ కూడా మాకు చాలా సహకరించి మాకు చాలా చక్కగా ఈ శిక్షణ యొక్క వివరాలు తెలియజేయటం జరిగింది. వీరందరికీ మా అంగన్వాడీ ఇక్కడ శిక్షణ తీసుకునే ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.